ఈ చెస్ లో ఈరోజు నేనే గెలుస్తా.
చెస్ చెస్ కాదన్నా, క్యారమ్స్.
I'm just kidding తమ్ముడు, మరీ నువ్వు
Wow, nice joke.
Sorry తమ్ముడు.
బాక్స్ ఆఫీస్ కొట్టాల్సింది పోయి మనం ఇదిగో ఇక్కడ కూడా కొడుతున్నారా అన్న మీరు?
Take off box office
ఎంత బెట్ ఎంత?
biryani bet.
Very good, best food is the best. సరే
ఇదే ఓ మేమిద్దరమేనా తమ్ముడు? ఇంకేముంది, ప్రమోషన్లు అయిపోయి అన్నీ అయిపోయాయి, ఇంకా హ్యాపీగా తాగేసి పడుకోవడమే.
ఏం తాగుతావు?
కాఫీ టీ
ఇచ్చావు
అయితే ఓకే.
అంతే. నువ్వేమనుకున్నావు?
నువ్వు ఏదనుకుంటావు.
అన్ని బ్యాడ్ ప్రాసెస్ ఆఫ్ థాట్. సో నేను ఆల్రెడీ టెన్ పాయింట్ కొట్టాను,
ఏంటి నేను లేకుండానే ప్రమోషన్స్ అయిపోయినాయా?
చూస్తున్నావా
అయిపోతుంది కదా.
ఏంటి నేను లేకుండానే?
మరి
నాతో ఒకటి చేయొచ్చుగా,
ఏ ప్రొడ్యూసర్లు ఒప్పుకోరయ్యా.
కాస్త ఫేస్ లెఫ్ట్ హ్యాండ్ ఇచ్చుకోమా.
ఎవడ్రా నువ్వు?
ఏయ్
హే ఆపేయ్.
వద్దు, ఆపేయ్. మింగి సాయిబాబు
తేజ్ బాబు,
బాబు
favourite Babu, thank you
bro. This this బాబు రెండు చాయ్ అమ్మా.
రెండా నాలుగు
మరి మాకు అంతే మీ ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పి మాకు లేదా?
పిల్లలకి పిల్లలకి లేదు.
పిల్లలు లేదు అయితే మూడు
చిన్న
మూడు
మూడు అండ్ వన్ కంప్లైంట్.
దారుణం అన్న కాదు, చిన్నప్పటి నుంచి చేస్తున్నారు మీరు.
అంతే కదరా మరి, అంతే
చిన్నప్పటి నుంచి ఇన్నిసార్లు
ఏ చిన్న
కదరా.
అప్పుడు కూడా అంతే. మేము బాంబేలో ఉన్నప్పుడు అది చేయకూడదు నువ్వు ఇది చేయకూడదు అని ఈ మటుకు అన్ని చేసేవాడు.
నేనా
ఈయన మటుకి అన్ని అన్ని పార్టీలు తీసుకెళ్ళేవాడు. పార్టీలు తీసుకెళ్ళి నువ్వు తాగొద్దు, నువ్వు అది చేయకూడదు, ఒరే నువ్వు ఇంకా చిన్నోడు నువ్వు చేయకూడదు అనేవాడు. ఈయన మటుకి
అవును, ఎంత వయసు?
వాడి వయసు ఎంత అప్పుడు? పదిహేడు.
ఉంటే పదహారు పదిహేడు.
వద్దంటే
ఏ పన్నెండుకే స్టార్ట్ చేసి చేసేసేటాడు.
పన్నెండు.
మీ టైం మీరే ఇన్స్పిరేషన్ నాకు.
అవును, దుప్పటెత్తి చూసేటాడు.
మరి చిన్నప్పుడు ఇగో ఫిలింనగర్ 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 మొత్తం చెప్పేవాడు మీ కబుర్లు.
అవును. సో సో కబుర్లు వినే
అందరూ వచ్చి మీ దుప్పటి ఎత్తేవాడు, మీరు రోడ్డు పడుకున్నాడు కదా
అది దుప్పటేసేటాడు.
కాదు, కబుర్లు వినే నువ్వు ఇన్స్పిరేషన్ తీసుకున్నావా?
కబుర్లు. మరి ఫిలింనగర్ మొత్తం టాక్ ఆఫ్ టౌన్ కదా, మామూలు టాక్.
అబ్బా అబ్బా అబ్బా,
ఫిలింనగర్లో మనోజ్ అన్న ఏ చూడలేదులేండి
ఇప్పుడైతే నీ గురించి టాక్ బాగుండలేదు.
ఇప్పుడైతే నువ్వు ఉన్నావు ట్రెండింగ్ లో.
బాగా అంటే అంటే మినిమం నీకు పూనకం వస్తే నీకు ఒక రా ఉంటుంది కదా అంట కదా,
కదా.
మరి అదే కదా
అంటే నీకు పూనకం వస్తుంది కదరా, మళ్ళీ వద్దులే కంగారు వద్దు వద్దు అబ్బా
వద్దొద్దు అమ్మో.
ఆల్ ఆన్ మే థర్టీ.
మళ్ళీ నువ్వు హిందీలో మాట్లాడతా భయం వేస్తుంది మాకు, వద్దు Thanks రా.
వద్దులే.
హిందీ మళ్ళీ పూనకం బాబాయ్ హిందీలో
హిందీ తెలిసినా మనవాడికి హిందీ సబ్ టైటిల్స్ పెట్టుకోవాలి మనం.
అది నీకు నాకు
ఇది తెలుసు
అర్థం కాదే, నీకు అర్థం కాదే హైదరాబాద్లో పెరిగి
అది వాళ్ళకి అవసరం లేదు.
నీది అసలు అర్థం కాదు కూడా.
అర్థం కాదా? అదే
మాట్లాడు.
మేము మేము చెన్నై కదా,
హైదరాబాద్లో పెరగడం ఏంటి? చెన్నై తిరుపతి కదా. చెన్నై తిరుపతి
అదే అదే
మేము చెన్నై బ్యాచ్.
సో మేము హైదరాబాద్ పెట్టాం కాబట్టి మాకు కొంచెం బాగానే హిందీ వస్తుంది, కొంచెం ఏదో మేనేజ్ చేస్తాం మేము.
హైదరాబాద్ వన్ ఇయర్ మీకోసం వచ్చి అది మంచి హిందీ తప్పుడు.
అబ్బే అదే అదే
మంచి వెరీ మంచి హిందీ అన్నగారు.
కుప్సూరత్ చెప్పింది చెప్పు. కుప్సూరత్ కబూతర్.
ఖూబ్సూరత్ కబూతర్
ఫాస్ట్ చెప్పు, ఫాస్ట్ చెప్పు.
ఖూబ్సూరత్ కబూరత్
కబూరత్
కబూరత్ కాదు, కబూతర్
కబూరత్
కబూతర్
కబూతర్ జ జ జ కబూతర్ జ.
ఖూబ్సూరత్ కబూతర్. అది అదే మన
యానిమల్.
యానిమల్ చేశాడు కదా అదే.
యానిమల్. సరే ఇవన్నీ కాదు కానీ మెయిన్ రీజన్ నేను వచ్చింది ఏంటంటే భయ్య ఓజీ అప్డేట్స్ ఉంటే చెప్తారా అంటే మీకు బాగా తెలుసు కదా.
అదే
కాదు సార్ నీకు తెలీదా?
అవునా, మనోడికి ఎలా తెలుస్తుంది ఓజీ అప్డేట్స్? నువ్వే చెప్పాలి బాబాయ్, నాకెలా తెలుస్తుంది?
నాకంటే బాగా తెలుసా ఇంకే.
అంటే నా ఫియాన్సీ ఒక క్యారెక్టర్ చేసింది ఓజీ.
ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు బాబాయ్ మాకు?
నువ్వు అడగలేదు కదా, నువ్వు ఎప్పుడు భైరవం అప్డేట్స్ అడిగావు తప్ప ఓజీ అడిగావా?
భైరవం షూట్ ఎప్పుడు, భైరవం నువ్వు ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు, ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు.
డేట్స్ ఎప్పుడు అంటే అలాగే న్యాచురల్గా వెళ్ళాలని అనుకున్నాను బాబాయ్, నీ వరకు రాలేదు, అందుకే నేను చెప్పేసా ఫోన్ చేసి.
మరి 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 నాకు చెప్
చూసా ఇంకా ఏంటి మెసేజ్ చేయట్లేదు బావాడు. ఓకే మనమే చెప్తాం బాబాయ్, ట్రైలర్ రిలీజ్ అయింది, సాంగ్ రిలీజ్ అయింది.
అంటే మనకి అంటే మనకి మనకి బేసిక్లీ ఆల్ the best చెప్పడం తప్పించి వేరే తెలియదు లేదు కదా.
లేదు కదా. సూపర్. నువ్వు రాకముందు ఒక కాయిన్ గెలిచా, ఈ కాయిన్ బిర్యానీ కొని వెళ్తాము, నేను గెలిచాను.
ఏంటి? ఓ సార్ సార్ ముందు చాలా ఇస్తారు, ఆయనకి పూనకం వచ్చేస్తే ఇంకంతే మొత్తం బావర్చి బావర్చి కొనేస్తారు ఆయన.
ఫోన్కు వచ్చేస్తే బావర్చి కొనేసి బిర్యానీ మనకి ఇస్తాడా? అండ్ బాబాయ్ సో హ్యాపీ మాకోసం వచ్చారు, love you.
Yes, very happy, very happy for us. Thank you అన్న, very very happy.
Very happy.
మన నవీన్ ఫామ్లో కూర్చొని హ్యాపీగా Naveen తెలియకుండా టేక్ ఓవర్ చేసేసుకొని కైట్స్ ఎగిరేసిన ప్లేస్లోనే ఇది అడ్డా.
Yes yes, kites ఎగరేసి ఇది మా ప్లే, ఇది మా అడ్డ.
సో మన అడ్డాకి తీసుకొచ్చి క్యారమ్స్, ఇదిగో మన ఇది మా setup, this is our setup.
Thanks అండి.
ఈ గ్లాస్ మా ట్రెడిషన్తో వస్తుంది.
మా బేసిక్లీ మేము తా మేము తాగుతామని చెప్పి అంటారు కదా, ఇది ఇదే చాయ్,
అదిరిపోయింది.
This is our party తమ్ముడు.
chai batch ఇది మా చాయ్ బ్యాచ్.
నువ్వు మమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు. We are ఎప్పుడు we are like sports stars.
ఏంటంటే
ఏయ్ ఏయ్ ఏయ్,
ఇవన్నీ నిజంగా పెట్టండి, ఎడిట్ చేయకండి.
ఈయన పబ్లిసిటీ స్టార్, పట్టండి publicity star పట్టండి సార్, ఇది కట్ చేయకండి, ఇది పెట్టండి అంట.
ఏంటంటే publicity star, publicity star
మా భైరవానికి ఏదో ఉపయోగపడుతుంది, హ్యాపీ.
అది
అంటే అందరూ ఈయన పూనకం వచ్చిన చూపు చూడలేదు కదా మరి.
బాబాయ్ ఒక్కసారి పూనకం వస్తే ఎలా రియాక్ట్ అవుతుందో చెప్పు.
ఏదన్నా
పూనకం వచ్చినట్టు రియాక్ట్ అవ్వు, ఫుల్ ఆగ్రహం వచ్చింది.
చూపిస్తా ఒకసారి.
ఇప్పుడు వద్దులేదు, ఇప్పుడు రాదు అది. ఆ సెట్ ఆ వైబ్.
కాదు అంటే వీడు వీడు యాక్టింగ్ స్కూల్ నేను వీడు వెళ్ళా, నేను బాంబే బాంబేకి వెళ్తే యాక్ట్ చేయరా అంటే సిగ్గుపడేవాడు. నువ్వా ఆమె చందుగడ చందుగడ చందుగడ
ఆ చందు ఆడ అంబిక చందు
సిగ్గుపడేటాడా?
ఆడు ఆడు సిగ్గుపడు యాక్ట్ చేయరా అంటే వద్దన్నా ప్లీజ్ అన్నా అన్నాడు.
మళ్ళీ ఎందుకు జాయిన్ అయ్యేవరా?
అరే ప్లీజ్ రా యాక్ట్ చేయరా కొద్దిగా అంటే వద్దన్నా ప్లీజ్ అన్నా అంటాడు.
మళ్ళీ ఎందుకు జాయిన్ అయ్యేవరా అంటే
అది కాదురా ఆడు కాదు, నేను అన్ని ప్లీజ్ రా, యాక్ట్ చేయరా, ఒక్క ఒక్క షాట్ రా, వద్దన్నా ప్లీజ్ అన్నా రే ప్లీజ్.
బుజ్జగించి బుజ్జగించి
ఆడెవడు కాదు కాదు కాదు, ఆడు యాక్టింగ్ కోసం రాలా, వీడి కంపెనీ కోసం వచ్చాడు.
ఆడికి వేసి నా కంపెనీ కోసం తీసుకెళ్ళిపోయి నువ్వు కూడా హీరో అవుతాను అని చెప్పి తీసుకెళ్ళిపోయినాడు.
కంపెనీ కోసం వచ్చాడు.
ఫ్రెండ్స్ ఎవరో ఇద్దరు ముగ్గురు ఇన్స్పైర్ చేశారు. మా ఫ్రెండ్స్ ఎవరు లేరు అన్న, మా ఫ్రెండ్స్ ఎవరు సినిమాకి సంబంధించిన వాళ్ళు లేరు అనమాట. వీళ్ళ ఫాదర్ గ్రాండ్ అంబికా కృష్ణ గారు, వీళ్ళ తాతగారు. సరే నువ్వు కూడా హీరో అవుతావంటే నిజంగా అవుతున్నారా అన్నాడు. అవుతారా అన్నాడు, అయ్యాడు. ఇది కాదు, తర్వాత బాంబే వచ్చాడు, తర్వాత వియత్నాం, వియత్నాం కూడా నేను అన్న కూడా వచ్చాడు ఒక వన్ మంత్కి యాక్షన్ ట్రైనింగ్ వచ్చాడు.
యాక్షన్ ట్రైనింగ్.
తర్వాత మనోడు అక్కడికి వస్తే వాడిని రోజు వాడిని స్ప్లిట్ చేయమని చెప్పేవాళ్ళు.
ఏంటిది?
వాడికి స్ప్లిట్ అన్న మామూలుగా లెగ్స్ అన్న, అదే అదే
అదే అదే అదే అదే అదే అదే అదే అదే
ఓకే,
అదే కొంచెం అదే అయితే రోజు ఎక్సర్సైజ్ చేయమంటే ఆడు ఇంకా అవ్వలేదు.
నువ్వు అనుకుందే.
ఆడికి ఆడికి అవ్వక రోలు తిరిగిపోయి మూడో రోజు అరే ఆడికి అర్థమైంది ఇంకా నేను హీరో అని తెలుసు కదరా, కావాలని కదరా నన్ను ఇక్కడ తీసుకొచ్చావు.
కావాలి
చాలా మంచి అమాయకుడు అంటే మనకంటే నెక్స్ట్ ఇంకా.
చాలా
ఇంకా నెక్స్ట్ లెవెల్. కానీ నాకు చాలా సంతోషం.
వాడు one of the most memorable memories అనమాట మాకు.
ఏ కానీ నిజంగా నాకేంటంటే నేను చూస్తే నాకు తమ్ముళ్ళు అనిపించాడు.
నీకు నార్త్ ఇండియన్స్ ఇష్టమా, సౌత్ ఇండియన్స్ ఇష్టమా?
సిక్స్టీన్ అప్పుడు ఏమన్నా ఇండియా అంటే ఇష్టం.
అదొకే, అది కామన్. ఇండియా.
ఆయన ఆయన బేసిక్లీ అది మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ డైలాగు
ఎందుకు చేస్తాం ఊరికే, ఆయన అడిగారప్పుడు చెప్పాము అన్న, మా అన్న అడిగితే నేనే చేస్తా,
మళ్ళీ అంటే మళ్ళీ అలా కాదు, మళ్ళీ డైలాగ్ చెప్తాం భయం వేస్తున్నారు మాకు హిందీలో.
అంత బాగా చెప్పా కదా.
సరే, భైరవం సినిమా నుంచి ఒక ఒక డైలాగ్ చెప్పు.
వైరో పెద్ద డైలాగ్స్ మీకే ఎక్కువ ఉన్నాయి అన్న, మీకే మంచి డైలాగ్స్ ఉన్నాయి.
బాబాయ్
తమ్ముడు ఈ సినిమాకి స్పెషలైజ్డ్ యాష్ తో మాట్లాడాడు, చెప్పు.
అది ఏంటంటే మోనోలాగ్స్ ఉన్నాయి కదా అన్నీ, ఎంత అది
చెప్పు, అదే అదే మోనలాగ్.
సరే,
గుర్తులేదు, అది ఎప్పుడు షూటింగ్ పాటు మర్చిపోతాం. ఇప్పుడు నాలుగు సినిమాలు జరుగుతున్నాయి, ఎక్కడ గుర్తుంటుంది?
అంతేలే, ఆయన ఎంతైనా హైందవం కదా ఆయన.
హైందవం,
అయిందా?
భయం అయిపోయింది అయిపోయి
భైరవం ఇప్పుడే నోటీస్ చేసా. భైరవం, సైంధవం, హైందవం.
హైందవం. సో ఎస్ బాబాయ్,
తలుచుకుని వచ్చేసావు బాబాయ్. Thank you so much. I'm so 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 happy.
thank you.